Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను. మీకు పాయింట్స్ ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. ఈ నెక్స్ట్ ఏంటంటే మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, రియూనియన్ రెమెడీస్ అయినా, లేదు అంటే హెల్త్ ఇష్యూస్ అయినా, ఇంకేదైనా అదర్ ఇష్యూస్ అయినా సరే నేను మీకు చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఏంజల్స్ చెప్తారు. మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలో ఏంజల్స్ చెప్తారు. ఏంజల్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ వాళ్ళు ఎలా ఉండాలి, ఈ సమాజంలో చూసే వ్యూయర్స్ అనేవాళ్ళు ఎలా ఉండాలి చెప్పండి angels. Gratitude, gratitude. Accurate reading అయితే ఇవ్వండి. మీరు చూసే వ్యూయర్స్ ఎలా ఉండాలి? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, please universe, please accurate reading ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. Accurate reading ఇవ్వండి ఏంజల్స్, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి ఏంజల్స్. ఏమిస్తారు, ఏమిస్తారు? అసలు చూసే వ్యూయర్స్ ఏ విధంగా ఉంటే వాళ్ళ పర్సన్ అనేవారు వీళ్ళ దగ్గరికి వస్తారు. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ ఎలా ఉండాలి చెప్పండి ఏంజల్స్. ఎలా ఉంటే వాళ్ళ పర్సన్ దగ్గరికి వస్తారు. చూసే వ్యూయర్స్ ఎలా ఉండాలి చెప్పండి ఏంజల్స్. ఎలా ఉంటే వాళ్ళ పర్సన్ వాళ్ళ దగ్గరికి చేరుకుంటారు. 1 2
జై శ్రీరామ్.
4 మీరు టీం వర్క్ చేయాలండి. ఇక్కడ ఏమైతే వచ్చిందంటే మీరు టీం వర్క్ చేయాలి. టీం వర్క్ మీరు చేయాలి. ఈ విధంగా మీరు వర్క్ ఫోకస్గా, మనీ ఫోకస్గా, మీరు కొంచెం ఫోకస్ అనేది మనీ పరంగా పెట్టండి. అంటే ఏ విధంగా చేస్తే బాగుంటుంది, టీం వర్క్, మీరు వర్క్లో కూడా బిజీలో ఉంటే బెటర్ అనుకుని అయితే యూనివర్స్ చెప్తున్నారు. నెక్స్ట్ ఏదైనా కొత్త విషయాల్ని తెలుసుకోవడానికైతే కొంచెం కొత్త కొత్త విషయాల్ని గ్రహించడానికి మీరు కొంచెం వాటి మీద ఫోకస్ పెట్టండి. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా వస్తారు. మీ పర్సన్ వాళ్ళ కెరియర్ ఫోకస్గా పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించి, మీ గురించి, అన్నిటి గురించి ఆలోచించి కెరియర్ అండ్ జాబ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి పెంటికల్స్, this mean amount పరంగా వాళ్ళు ఆలోచించి ఎక్కువగా వర్క్ ఫోకస్ పెట్టుకున్నారు. మీరు కూడా అలాగే ఉండండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. నెక్స్ట్ వాళ్ళ ముందైతే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఆఫర్ ఇచ్చినా సరే వాళ్ళు కెరియర్ ఫోకస్గా టీం వర్క్ చేస్తూ ఆలోచిస్తున్నారు. మీ గురించి వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు. మీరైతే మెడిటేషన్లో ఉండండి, నెగిటివ్ థింకింగ్లో ఉండొద్దు అని అయితే చెప్తున్నారు. మీరు మెడిటేషన్లో ఉండండి అని అయితే చెప్తున్నారు. మీరు ఒక్క వీళ్ళ గురించి ఆలోచించడం కాదు, మీ చుట్టూ ఎవరైనా ఎనిమీస్ ఉన్నా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవాలి. మీ చుట్టూ ఎనిమీస్ చాలామంది ఉన్నారు, వాళ్ళని అవాయిడ్ చేయాలి అని అయితే చెప్తున్నారు. వాళ్ళందరినీ రిమూవ్ చేసుకోవాలి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మీరు మీ దగ్గరికి ఎప్పుడైతే మీ ఎనిమీస్ని వాళ్ళ గురించి మీరు ఎప్పుడైతే మర్చిపోతారో, మీరు అందరితో ఎప్పుడైతే ఫ్రెండ్లీగా ఉంటారో మీ దగ్గరికి మీరు రావాల్సిన వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.
మీరు ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్స్ని మెడిటేషన్ ద్వారా ఇచ్చేస్తారో, ఎక్కడవక్కడ విడిచిపెడతారో, మీరైతే కొంతమంది నిద్రలేని రాత్రులను కూడా గడుపుతున్నారు. నిద్రలేని రాత్రులను కూడా గడపడం వలన ఏంటంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి. నెక్స్ట్ యాక్షన్ తీసుకొని మీ హెల్త్ పరంగా మీరు హీల్ అవ్వండి, మీ హెల్త్ పరంగా ఇంప్రూవ్ అవ్వండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ పర్సన్ విషయంలో మీరు ఆల్రెడీ ఆన్లైన్లో స్పైయింగ్ చేయడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే చాలామంది ఎనిమీస్ని మీరు దూరంగా పెట్టాలి అని అయితే చెప్తున్నారు. వాళ్ళ నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాలి. మీకు విజయం ఎప్పుడైతే మీరు వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతారో మీకు అప్పుడే విజయం అనేది సంభవిస్తుంది. మీ పర్సన్ కూడా మీ దగ్గరికి చేరుతారు. మీ చుట్టూ ఉండే నెగిటివ్ పర్సన్స్ని రిమూవ్ చేయండి అని అయితే చెప్తున్నారు. అప్పుడు మీ పర్సన్ అనేవారు మీ ఆలోచనలను కూడా నెగిటివ్గా ఉండే ఆలోచనలను రిమూవ్ చేయడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కోసం మాట్లాడడం ఆపండి. మీ ఇద్దరి గురించే మీరు మాట్లాడుకోండి, సైలెంట్గా ఉండండి, సరదాగా ఉండండి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరు ప్యాషనేట్గా న్యూ ఐడియాస్తో, కొత్త కొత్త ఆలోచనలతో మీ పర్సన్ విషయంలో మీరు కొత్త ఐడియాస్ ఇవ్వడం, కొత్తగా మెసేజెస్ చేయడం, కొత్త కొత్తగా ఉండే విధంగా చేసినట్లుగా అయితే రియూనియన్ అనేది జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. వాళ్ళైతే మీ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఇమ్మెచ్యూర్గా అయిపోతున్నారు. కానీ వాళ్ళు మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉన్నది. మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు. మేనిఫెస్టేషన్స్ కూడా మీ గురించి చేస్తున్నారు. మీరు కూడా మేనిఫెస్టేషన్ చెయ్యాలి. చేస్తేనే ఖచ్చితంగా మీ పర్సన్ రావాల్సిన దానికంటే ముందుగానే వస్తారు. మీరు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోవాలి. మీరు ఎనర్జెటిక్గా ఉండాలి, మీరు హెల్తీగా ఉండాలి అనుకొని యూనివర్స్ చెప్తున్నారు. మీరు కొంచెం వాళ్ళ మీద కోపాన్ని, ద్వేషాన్ని, ఈర్ష్యని ఇలాంటి వాటిని వేటిని కూడా మీరు పెంచుకోకుండా నిశ్శబ్దంగా ఉండి ప్రేమతో ఉన్నట్లుగా అయితే, హానెస్ట్గా ఉన్నట్లుగా అయితే, ఎటువంటి అనుమానాలు భయాలు పెట్టుకోకుండా హానెస్ట్గా ఉన్నట్లుగా అయితే మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు.